అల్లూరి జిల్లా హుకుంపేట మండలం అండిబా గ్రామ పంచాయతీలో శ్రీ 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 మత్స్యదేవత జాతర మహోత్సవం సందర్భంగా మెగా వాలీబాల్ టోర్నమెంటును హుకుంపేట వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండరావు, సర్పంచ్ తామర్ల సత్యనారాయణలు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ తామర్ల సత్యనారాయణ మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో మెగా టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని, వాలీబాల్ క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెసా ఉపాధ్యక్షుడు పాడి నరసింహమూర్తి, టీడీపీ యువ నాయకులు సివేరి ఈశ్వరరావు, సంసాడ అప్పన్న, పాడి కర్రన్న, బొడ్డ Shiva, P Pentanna, field assistant Siveri Satyanarayana, management committee Padi Sivaprasad, Chittapuli Ravindra Padal, Gemmeli Kondababu, గ్రామ బొడ్డ సన్యాసిరావు, సత్యనారాయణ, చిట్టి పడాల్, దూసూరు అప్పలకొండ, సూరిబాబు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 మత్స్యదేవత జాతర మహోత్సవాలు జరపడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఇక్కడ మరి శివరాత్రి సందర్భంగా మరి భారీగా పండగ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి ఏదైతే మరి తేదీ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖున మరి ఈ మూడు రోజులు మెగా వాలీబాల్ టోర్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ శివరాత్రి సందర్భంగా పురస్కరించుకొని మరి గతంలో పూర్వీకులు పెద్దలు కూడా మరి ఈ యొక్క పండగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ ఆచారాన్ని మరి పూర్తిగా పాటిస్తూ ఇవాళ యువత అందరూ కూడా ఆ క్రీడలు శరీరానికి మానసికానికి మరి ఉల్లాసాన్ని ఇస్తాయని చెప్తారు. అందుకబట్టి క్రీడాకారులందరినీ కూడా ఉత్తేజపరచాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మెగా వాలీబాల్ టోర్నమెంట్కి మరి మొదటి బహుమతి ఇరవై ఇరవై వేల రూపాయలు, ఆ రెండవ బహుమతి పదివేల రూపాయలు, మూడవ బహుమతి ఐదు వేల రూపాయలతో ఈ యొక్క పండగ సందర్భంగా మెగా టోర్నీ నిర్వహించడం నిర్వహించడం జరుగుతుంది. కావున ఆ క్రీడాకారులందరూ కూడా ఇవాళ, రేపు, ఎల్లుండి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని భారీ ఎత్తున జయప్రదం చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అలాగే ఇరవై ఐదో తారీఖున ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా, అలాగే ఈ మరి మత్స్యదేవత గుడి పండగ సందర్భంగా మరి శంకర్ ఈవెంట్స్ అనే ప్రోగ్రాం కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా ఇక్కడ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క వాలీబాల్ టోర్నీలో పాల్గొని మరి చక్కగా పాలు పంచుకున్న అందరూ కూడా ఉత్తేజపరుస్తున్నారు. వారందరికీ మా యొక్క పంచాయతీ తరపున, ప్రజలందరి తరపున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much.